ఎక్కడనో ఏపీలో ఏదో రిజర్వాయర్ కడుతున్నారు, మిగులు జలాలు వాడుకుంటున్నారు, మనకేమి ఇబ్బంది అని కొంతమంది అమాయకంగా అడుగుతా ఉన్నారు. పొద్దున హరీష్ రావు గారు చెప్పింటారు, కానీ నేను ఒకటే ఒక మాటలో చెప్తా. మిగులు జలాల విషయంలో మూడు వేల టీఎంసీల విషయంలో ఏవైతే సముద్రంలోకి పోతున్నాయో వాటి విషయంలో మన డిమాండ్ ఒకటే, బీజేపీ నోరు తెరవాలే, కేంద్ర ప్రభుత్వం నోరు తెరవాలే. ఆ మూడు వేల టీఎంసీలలో మనకు దామాషా ప్రకారం, క్యాచ్మెంట్ ఏరియా ప్రకారం, అవార్డుల ప్రకారం, గతంలో కేటాయించిన నీటి కేటాయింపుల ప్రకారం పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు తెలంగాణకి ఇచ్చినాక ఏ ప్రాజెక్టు కట్టుకున్నా మనకు అభ్యంతరం లేదు. అట్లాగే నికర జలాల్లో కూడా పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలకు గాను తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు తెలంగాణకి ఇచ్చినాక మీరేం కట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ ఇది ఎవరు స్పష్టం చేయాలి? రేవంత్ రెడ్డో చంద్రబాబు నాయుడు కాదు, కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా అవార్డు పాస్ చేస్తూ తెలంగాణ వాటా నికర జలాల్లో తొమ్మిది వందల యాభై టీఎంసీలు, మిగులు జలాల్లో గోదావరిలో పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు మీకు, మిగిలినవి కిందికి అంటే మనకు అభ్యంతరం లేదు. కానీ ఏ పర్మిషన్ లేకుండా, సెంట్రల్ వాటర్ కమిషన్ పర్మిషన్ లేదు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ క్లియరెన్స్ లేదు, Godavari river management board permission లేదు, అట్లాగే సిడబ్ల్యూసి క్లియరెన్స్ కూడా లేకుండా, ఏదీ లేకుండా, ఎపెక్స్ కౌన్సిల్ పర్మిషన్ కూడా లేకుండా ప్రాజెక్టు కడతాం, దానికి మీ ఇద్దరం కూడా కమిషన్లు పంచుకుంటాం, అటు చంద్రబాబు నాయుడు గారు ఇటు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు బదులుకొని గోదావరి మీద సర్వ హక్కులు తెలంగాణకు నష్టం చేస్తూ తెలంగాణ గొంతుకోస్తూ ఇష్టం ఉన్నట్టు పంచుకుంటామంటే మాత్రం చూస్తా ఊరుకోవడానికి మనం సిద్ధంగా లేము.